Good morning friends, welcome to my channel. ఈ రోజు మనం విష్ణుకుండినులో కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. నిన్న మనం పాలకుల వరకు నేర్చుకున్నాం కదా, ఒక్కొక్క పాలకుడు గురించి నేర్చుకుందాం ఈ రోజు. ఫస్ట్ ఏంటి అని అంటే మొదటి రాజు, మొదటి వారు ఎవరు? ఇంద్రవర్మ అని అన్నాం కదా మనము. సో ఈ ఇంద్రవర్మ మొదటి ఇద్దరు రాజులు ఎవరు అంటే ఇంద్రవర్మ మరియు ఒకటవ మాధవవర్మ. వీరిద్దరూ కూడా మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాల్లో అంటే దక్షిణ తెలంగాణలో తమ రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారనమాట. తర్వాత రాజ్యాన్ని విస్తరించుకున్నారు. అట్లాగే మూడవ రాజు అయినటువంటి గోవిందవర్మ విష్ణుకుండుల యొక్క రాజ్యాన్ని శ్రీపర్వతానికి రెండు వైపులా అంటే శ్రీశైలము, నాగార్జునకొండ రెండు వైపులా కూడా విస్తరింపజేసింది ఎవరు అంటే మూడవ రాజు అయినటువంటి గోవిందవర్మ. ఇవి కొంచెం బేసిక్ పాయింట్. ఇప్పుడు ఫస్ట్ రాజు ఎవరు? ఇంద్రవర్మ అన్నాం. సో ఇంద్రవర్మని మనం మహారాజేంద్రవర్మ అని కూడా అంటాము. ఇతడి యొక్క బిరుదు ఏంటి అంటే ప్రియపుత్రుడు అనమాట. ఇతడు రాజధాని ఏంటి అంటే ఇంద్రపాలపురం లేదా ఇంద్రపాల నగరం అని కూడా అనొచ్చు. సో ఇతను ఇంద్రవర్మ వేయించినటువంటి శాసనం పేరు ఏంటి అంటే రామతీర్థ శాసనాన్ని వేయించాడనమాట. సో ఇతను ఏలేశ్వరం, మిర్యాలగూడ, నల్గొండ, భువనగిరి, కీసర ఈ ప్రాంతాలను ఆక్రమించి ఈ ఇంద్రపాల నగరంని ఏం చేసుకున్నాడు? రాజధానిగా చేసుకుని ఇవన్నీ ప్రాంతాలను కూడా ఈయన పరిపాలించడం జరిగిందనమాట. అట్లాగే ఈ ఇంద్రపాల నగరం అన్నాం కదా, ఈ ఇంద్రపాల నగరం అనేది ఇప్పటి ప్రస్తుతం ఉన్నటువంటి నల్గొండ జిల్లా రామన్నపేట మండలంలోని తుమ్మలగూడెం సమీపంలో ఇంద్రపాలగుట్ట అనమాట. సో ఈ ఇంద్రపాల నగరం అనేది ఎక్కడ ఉంది అంటే నల్గొండ జిల్లాలో ఉందన్నమాట. మరి ఇతడి పూర్వీకులు ఉన్నారు కదా, అంటే ఇంద్రవర్మ యొక్క పూర్వీకులు ఉన్నారు కదా, వాళ్ళేమో ఆమ్రాబాద్ మహబూబ్ నగర్ రాజధానిగా చేసుకుని కృష్ణానది ఉత్తర తీర ప్రాంతాన్ని పరిపాలించారు. ఎవరు అంటే ఇంద్రవర్మ యొక్క పూర్వీకులు. మరి ఇంద్రవర్మ ఏం చేశాడు అని అంటే ఇంద్రపాల నగరాన్ని ఇంద్రపాలపురాన్ని రాజధానిగా చేసుకుని ఏలేశ్వరం, మిర్యాలగూడ, నల్గొండ, భువనగిరి, కీసర ఇవన్నిటిని ఆక్రమించి పరిపాలన అనేది చేశాడనమాట. అది మొదటి రాజు అయినటువంటి ఇంద్రవర్మ గురించి. సో నెక్స్ట్ ఎవరు అంటే ఒకటవ మాధవ వర్మ. ఇతని రాజధాని ఏంటి అంటే కీసర అనమాట. సో ఇతని ఇంద్రవర్మ యొక్క కొడుకే ఒకటవ మాధవ వర్మ. మరి ఇతడి బిరుదు ఏంటి అంటే విక్రమ మహేంద్ర. మరి ఇతని బిరుదు విక్రమ మహేంద్ర అని మనకి ఎలా తెలుస్తుంది అంటే పోలమూరి శాసనం ప్రకారం తెలుస్తుంది. అయితే ఈ ఒకటవ మాధవ వర్మ రాజ్యాన్ని మహబూబ్ నగర్, కొల్లాపూర్, కరీంనగర్, ఖమ్మం ఈ 4 జిల్లాలకు విస్తరించాడు. ఇంద్రవర్మ ఏమో ఏలేశ్వరం, మిర్యాలగూడ, నల్గొండ, భువనగిరి, కీసర అన్నాం కదా. ఒకటవ మాధవవర్మ ఏం చేశాడు అంటే మహబూబ్ నగర్, కొల్లాపూర్, కరీంనగర్, ఖమ్మం వరకు విస్తరింపజేశాడు. అట్లాగే ఉండవల్లి, భైరవకోన, మొఘల్ రాజపురంలో గుహలను కూడా చెక్కించాడు ఒకటవ మాధవవర్మ. మరి నెక్స్ట్ రాజు ఎవరు అంటే ఒకటవ గోవిందవర్మ. సో ఇతని యొక్క బిరుదు ఏంటి అని అంటే విక్రమాశ్రయుడు ఇతని బిరుదు. మరి ఇతడి రాజధాని కూడా ఇంద్రపాలపురమే. ఇతను ఎవరు అని అంటే మాధవవర్మ యొక్క కుమారుడు అనమాట. ఓకేనా. సో ఇతను ఎవరు అని అంటే విష్ణుకుండిలో తొలి అగ్రగణ్యుడు. ఓకేనా. విష్ణుకుండినులు ఉన్నారు కదా, వాళ్ళలో తొలి అగ్రగణ్యులు ఎవరు అని అంటే ఒకటవ గోవిందవర్మ. మరి ఇతని ఏ శాసనం వేయించాడు అని అంటే ఇంద్రపాలపురం నగర తామ్రశాసనం ఇది వేయించాడు. ఎవరు? ఒకటవ గోవిందవర్మ. సో ఈ ఇంద్రపాల నగర తామ్రశాసనం అనేది తెలంగాణలో లభించినటువంటి మొట్టమొదటి సంస్కృత శాసనం అనమాట. అట్లాగే ఇతను ఏం చేశాడని చెప్పి మనం ఇందాక చెప్పుకున్నాం కదా, విష్ణుకుండుల యొక్క రాజ్యాన్ని శ్రీపర్వతానికి ఇరువైపులా అంటే శ్రీశైలము మరియు నాగార్జునకొండకు విస్తరింపజేశాడు. అట్లాగే ఇంకేం చేశాడు అంటే పల్లవులను ఓడించి గుండ్లకమ్మ నది వరకు కూడా ఆక్రమించాడు. అంటే ఇతని ఆక్రమణలు అనమాట. అంటే దేని దేని ఈయన రాజ్య విస్తరణ అనేది ఎక్కడి వరకు విస్తరించింది అనేది. అట్లాగే ఇతను ఇంకేం చేశాడు అంటే కోస్తాంధ్రలోని గుణపాశపురంలో బలవంతుడైనటువంటి మూలరాజు ఉన్నాడు కదా, ఆ మూలరాజు యొక్క కూతురు పరమభట్టారికను వివాహం చేసుకొని అతని సహాయంతో, ఎవరి సహాయంతో, ఈ మూలరాజు సహాయంతో శాలంకాయన్లు ఓడించాడనమాట. ఓకేనా. ఇక్కడ కోస్తాంధ్రలో గుణపాశపురంలో ఉన్నటువంటి మూలరాజు యొక్క సహాయం తీసుకొని అతని సహాయంతో శాలంకాయలను ఓడించి వారి రాజ్యాన్ని తన రాజ్యాంగంలో కలుపుకున్నాడు. అట్లాగే మనకేంటి ఉత్తరాన మూసీ నది. ఓకేనా. మూసీ నది ఆవలి ప్రాంతాలు అంటే ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి చైతన్యపురి ఉంది కదా, చైతన్యపురిలో మూసీ నది ఒడ్డున ఈయన పేరు మీద, ఈయన పేరు గోవిందవర్మ కదా, తన పేరు మీద గోవింద విహారాన్ని నిర్మించి చైతన్యపురి అనే శాసనాన్ని కూడా వేయించాడు. సో ఈ చైతన్యపురి శాసనం అనేది ప్రాకృత శాసనం. ఇది తెలంగాణలో లభించినటువంటి తొలి ప్రాకృత శాసనం. ఇది గుర్తుపెట్టుకొని మీరు రెండు శాసనాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటేమో ఇంద్రపాలపురం నగర తామ్ర శాసనం వేపించింది కూడా గోవిందవర్మనే. నెక్స్ట్ చైతన్యపురి శాసనం వేపించింది కూడా గోవిందవర్మనే. ఇదేమో తొలి ప్రాకృత శాసనం, ఇదేమో తొలి సంస్కృత శాసనం అనమాట. ఓకేనా? అట్లాగే హైదరాబాద్లో కీసరగుట్ట పైన విష్ణుకుండుల యొక్క కోట శిథిలాలు, దేవాలయం యొక్క శిథిలాల గురించి కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే అక్కడ కూడా వీళ్ళ గుర్తులు అనేవి ఉన్నాయన్నమాట. ఆ కీసరగుట్ట కిందనే మనకి కేసరి అని ఒక వాగు ఉంటుంది. ఆ వాగు గట్టున ఉన్న ప్రాంతమే గట్టు కేసరి. అదే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఘట్కేసరి అనే ప్రాంతం అనమాట. మరి కేసరి అంటే ఏంటి అంటే సింహము. ఇది విష్ణుకుండుల యొక్క రాజచిహ్నంగా మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? సో అది మనకి గోవిందవర్మ గురించి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే ఒకటవ గోవిందవర్మ అయినటువంటి పరమ భట్టారిక. ఈ ఒకటవ గోవిందవర్మ ఉంది కదా, వాళ్ళ భార్య అయినటువంటి పరమ భట్టారిక బౌద్ధ మతాభిమాని అనమాట. అంటే ఆమె బౌద్ధ మతాన్ని ఎక్కువగా ఇష్టపడేది. సో ఆ బౌద్ధ మతాభిమాని కాబట్టి మేము చేసింది అంటే ఇంద్రపాలపురంలో ఆమె పేరు మీద, అంటే పరమ భట్టారిక దేవి పేరు మీద బౌద్ధ భిక్షులకు ఒక మహావిహారాన్ని నిర్మించింది అనమాట. ఎవరు అంటే ఈ గోవిందవర్మ యొక్క భార్య. ఓకేనా? సో ఈమె నిర్మించినటువంటి మహావిహారానికి ఆమె భర్త అయినటువంటి గోవిందవర్మ రెండు గ్రామాలను, ఏంటి ఎంబదల, పెన్కపార అని రెండు గ్రామాలను దానం చేశాడు. సో ఇది కూడా మనకి ఎగ్జామ్లో చాలా సార్లు అడిగాడు. ఆమె పరమ భట్టారిక బౌద్ధ భిక్షుల కోసం ఏర్పాటు చేసినటువంటి మహావిహారానికి సో ఎంబదల, పెన్కపార అనే గ్రామాలను ఎవరు దానం చేశారు అంటే ఆమె భర్త అయినటువంటి ఒకటవ గోవిందవర్మ. అట్లాగే మనకి ఒకటవ గోవిందవర్మ తర్వాత వచ్చినటువంటి విక్రమేంద్ర భట్టారక వర్మ. ఓకే, అతను కూడా ఈ విహారానికి దానం చేశాడు. అతనే గ్రామాన్ని దానం చేశాడంటే ఇరుందెర అనే గ్రామాన్ని దానం చేశాడు. ఓకేనా? ఇవి రెండు చాలా చాలా ఇంపార్టెంట్. ఆమె భర్త ఏమో ఎంబదల, పెన్కపార అనే గ్రామాలను ఇస్తే తర్వాత వచ్చినటువంటి విక్రమేంద్ర భట్టారక వర్మ ఇరుందర అనే గ్రామాన్ని దానం చేశాడనమాట. సో తర్వాత ఈ రాజు very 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 important. ఈయన గురించి మనం చాలా గుర్తుపెట్టుకోవాలి. రెండవ మాధవ వర్మ, ఇతను చాలా ఇంపార్టెంట్ వ్యక్తి. ఏంటంటే విష్ణుకుండుల్లోనే కాకుండా అప్పుడున్నటువంటి దక్షిణ భారతదేశ రాజులందరిలో కూడా అగ్రగణ్యుడు ఎవరు అంటే రెండవ మాధవ వర్మ అనమాట. మరి ఇతడి రాజధాని ఏంటి అంటే అమరావతి. ఇతడు రాజధానిని అమరావతికి మార్చుకున్నాడు. ఇతని బిరుదు ఏంటి అంటే జనాశ్రయ. నెక్స్ట్ త్రివర నగర భువన యువతీ ప్రియుడు. ఈ త్రివర నగర భువన యువతీ ప్రియుడు అనేది పోలమూరి శాసనం ప్రకారం తెలుస్తుంది. ఓకేనా? అట్లాగే ఇతను యాగాలు, క్రతువులు నిర్వహించాడు. అశ్వమేధ యాగాలు, రాజసూయ యాగాలు కూడా చేశాడు. ఇతడు విష్ణుకుండుల్లోనే కాక అనేక ఆ రోజుల్లో ఉన్నటువంటి దక్షిణ భారతదేశ రాజులందరిలో కూడా అగ్రగణ్యుడు ఎవరు అంటే రెండవ మాధవ వర్మ అనమాట. ఓకేనా? అట్లాగే ఇతడు అనేక యుద్ధాలు చేసేవాడు. రెండవ మాధవ వర్మ అనేక యుద్ధాలు చేసి ఆ విజయానికి గుర్తుగా ఆయన ఎన్ని యుద్ధాలు అయితే చేశాడో యుద్ధాలలో విజయం సాధించిన యుద్ధాలన్నిటికీ గుర్తుగా కీసరగుట్టపై ఒక్కొక్క శివలింగం, అంటే ఎన్ని యుద్ధాలు చేశాడో అన్ని శివలింగాలను ప్రతిష్ఠించేశాడనమాట. అట్లాగే ఆయన విజయం సాధించిన ప్రతి ప్లేస్ లో కూడా రామలింగేశ్వర ఆలయాన్ని కూడా ఈయన కట్టించాడనమాట. ఓకేనా? సో ఇప్పుడు కీసరగుట్టలో ఉన్నది కూడా దానికి సంబంధించింది అని చెప్పేసి అంటారు. అట్లాగే నెక్స్ట్ పడమట అంటే వెస్ట్ సైడ్ మహారాష్ట్రలో వాకాటక రాజులు శక్తివంతులు. అంటే మహారాష్ట్రలో వాకాటక వంశస్థులు చాలా పవర్ఫుల్ లీడర్స్ అనమాట. సో ఆ వంశంలో ప్రధాన శాఖలో చివరి రాజు అయినటువంటి పృథ్వీసేనుని ఓడించి అతని కుమార్తె మహాదేవిని వివాహం చేసుకున్నాడు. ఎవరు? రెండవ మాధవ వర్మ. ఇతను ఏం చేశాడు అంటే వాకాటక వంశంలో ఉన్నటువంటి పృథ్వీసేనుని ఓడించి అతని కుమార్తెను వివాహం చేసుకున్నాడు. ఆమెనే మహాదేవి. అట్లాగే ఇంకొకటి ఏంటి అని అంటే మనకి ఇంకేమి విస్తరించాడు ఆయన రాజ్యాన్ని అంటే గుణాపాశపురం పాలకుడు మరియు బంధువు, అతని బంధువు కూడా అవుతాడు అయినటువంటి ప్రభాకరుని సహాయంతో కళింగను ఆక్రమించాడు అనమాట. మళ్ళీ ఇతను కూడా గుండ్లకమ్మ నది వరకు రాజ్యాన్ని విస్తరింపజేశాడు, మళ్ళీ విస్తరింపజేశాడు. అట్లాగే ఈ విజయాలతో రెండవ మాధవ వర్మ ప్రాగ్దాదిపాదం భూనిధి రేవ సరత్సల లిలివలయ అంటే భూమి భర్తయ్యై అనేక సామస్త్య మకుట మణిఖచిత చరణ యుగలుడైనాడు. ఇవి రెండు ఇంపార్టెంట్. ఇది ఎగ్జామ్లో మ్యాచ్ the following లో అడిగాడు అనమాట. ఈ బిరుదిచ్చి సరికానిది ఏంటి అని చెప్పేసి రెండవ మాధవవర్మ, ఒకటో మాధవవర్మ అట్లా అడిగారు అనమాట. కాబట్టి మీరు ఇవి గుర్తుపెట్టుకోవాలి. ప్రాగ్దాక్షి పాదం బోనిధి రేవ సరిత్సల సరిత్సలీల వలయ అంటే భూమి యొక్క భర్తయే అనేక సామస్త్య మకుట మణిఖచిత చరణ యుగలుడు అంటే ఏంటి అంటే ఆయన రాజ్యం అనేది తూర్పున బంగాళాఖాతం నుంచి పడమర అరేబియా సముద్రం వరకు, దక్షిణ సముద్రం పులికాట్ సరస్సు నుంచి ఉత్తరాన నర్మదా నది వరకు, అంటే నలువైపులా ఈయన రాజ్యం అనేది విస్తరింపజేశాడు అని అర్థం అనమాట. అట్లాగే ఈ రెండవ మాధవవర్మ యొక్క శాసనం ఎక్కడ దొరికింది అంటే మహారాష్ట్రలో ఖానాపూర్లో దొరికింది. మరి అందరు విష్ణుకుండినుల యొక్క శాసనాలేమో మహారాష్ట్ర మొత్తంలో కూడా విష్ణుకుండినుల శాసనాలు దొరికాయి. కానీ రెండవ మాధవవర్మ శాసనం మాత్రం మహారాష్ట్రలో స్పెషల్గా ఖానాపూర్లో మాత్రమే దొరికిందనమాట. అట్లాగే ఆ టైంలో వీళ్ళు రాజ్య విస్తరణ అంటే రెండవ మాధవవర్మ ఉన్న టైంలో పల్లవులు దండయాత్రలు చేసేవాళ్ళు అనమాట. సో ఈ పల్లవుల యొక్క దండయాత్రలను అరికట్టడం కోసం ఈయన ఏం చేశాడంటే రాజధానిని వేంగి సమీపంలోని దెందులూరికి మార్చాడనమాట. ఓకేనా? సో తమ మొదటి రాజధాని అయినటువంటి అమరపురి ఉంది కదా, ఆ కోట యొక్క గోడలు కూడా పెంచాడు. అంటే శత్రువులు వీళ్ళు యుద్ధానికి వచ్చినప్పుడు సో శత్రువులకి వాళ్ళకి అడ్డు అంటే వాళ్ళకి కనపడకుండా లేదంటే వాళ్ళకి సో వీళ్ళ రాజ్యంలోకి ప్రవేశించడానికి అవకాశం లేకుండా చేయడం కోసం వీళ్ళు ఏం చేశారంటే కోట యొక్క గోడల్ని పెంచారనమాట. అంటే పైకి ఎత్తుగా కట్టడం చేశారనమాట. అక్కడ గోడల్ని పెంచి అక్కడ ఆయన పెద్ద కొడుకు అయినటువంటి దేవవర్మను రాజప్రతినిధిగా ఉంచాడనమాట. అట్లాగే ఈయన బిరుదు అనేటువంటి జనాశ్రయతో మొదలయ్యే జనాశ్రయ చందో విచ్చిత అనే చందో గ్రంథాన్ని కూడా రచించాడు. ఎవరు? రెండవ మాధవవర్మ. ఇది కూడా ఎగ్జామ్లో మనకి అడిగాడు చాలాసార్లు. ఓకేనా? ఈయన బిరుదు జనాశ్రయతో మొదలయ్యే జనాశ్రయ చందో విచ్చిత్తి అనే గ్రంథాన్ని కూడా ఈయన రచించాడు. అట్లాగే రెండవ మాధవవర్మ కాలాన్ని స్వర్ణయుగంగా కూడా పేర్కొంటారనమాట. అట్లాగే ఇంకో నెక్స్ట్ రాజు ఎవరు, నెక్స్ట్ ఇంకేంటి అని అంటే ఈయన భార్య అయినటువంటి వాకాటక మహాదేవి. చెప్పాం కదా ఆయన వాకాటక రాజు అయినటువంటి కూతుర్ని మహాదేవిని వివాహం చేసుకున్నాడని. ఈయన భార్య అయినటువంటి మహాదేవి యొక్క సహకారంతో ఈయన టెంపుల్స్ కట్టించాడు అనమాట. ఇంద్రపాల నగరంలోనేమో అమరేశ్వరాలయం, రామేశ్వరాలయం, మల్లికార్జున ఆలయాన్ని కట్టించాడు. కీసరలోనేమో రామలింగేశ్వర ఆలయాన్ని కట్టించాడు. చెరువుగట్టులోనేమో జడల రామలింగేశ్వర ఆలయాన్ని కట్టించాడు. షాద్నగర్లో రామలింగేశ్వర ఆలయం, పులిగొల్ల అంటే వలికొండలో కూడా రామలింగేశ్వర ఆలయం, ఈ ఆలయాలన్నింటినీ కూడా కట్టించాడు. అట్లాగే ఉండవల్లి గుహల్లో పూర్ణ కుంభాన్ని కూడా చెక్కించాడు అనమాట. ఎవరు? రెండవ మాధవవర్మ. ఈయన దేశంలోనే ప్రథమంగా నరమేధ యాగము, పురుషమేధ యాగం చేశాడు. ఇది కూడా ఎగ్జామ్లో అడిగాడు. సో దేశంలో మొట్టమొదటగా నరమేధ యాగం, పురుషమేధ యాగం చేసిన విష్ణుకుండినుల రాజు ఎవరు అంటే రెండవ మాధవవర్మ. ఈ యాగం సందర్భంగా పినారక భట్టు అనే బ్రాహ్మణ్ణి కూడా ఈయన వధించాడు అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ రాజు ఎవరు అంటే ఒకటవ విక్రమేంద్ర వర్మ. ఈయన బిరుదు ఏంటి అంటే మహాకవి అనమాట. ఈయన రెండవ మాధవవర్మ వాకాటక మహాదేవుల యొక్క కుమారుడు. ఇతని ఇది ఎగ్జామ్లో అడిగాడు. ఇది కూడా మనకి ఏంటి ఇందాక చెప్పినట్టుగా మ్యాచ్ the following లో అడిగాడు అనమాట. ఇతడికి విష్ణుకుండి అయినటువంటి వాకాటక వంశీయాలంకార జన్మ అనే నామాంతరం కూడా ఇతనికి ఉందన్నమాట. ఓకేనా? ఏంటి? విష్ణుకుండి వాకాటక వంశీ యాలంకరణ అనేటువంటి బిరుదు కూడా ఇతనికి.